జిల్లా కలెక్టరేట్లోని మినీ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి జిల్లా కలెక్టర్, NH అధికారులు, మత్స్యశాఖ అధికారులు, ఆర్డీఓలు, తహసీల్దార్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఓడరేవు నుండి చిలకలూరుపేట NH నూట అరవై ఏడు ఏ నిర్మాణం, Nizampatnam FishingHarbour ప్రాజెక్టు మరియు ఇంటిగ్రేటెడ్ AquaProject నిర్మాణ పనుల పురోగతిని సమీక్షించారు కలెక్టర్ వినోద్ కుమార్. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో జాతీయ రహదారి నూట అరవై ఏడు నిర్మాణ పనులను త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. NH నూట అరవై ఏడు ఏ కోసం ఎనభై ఎనిమిది పాయింట్ మూడు ఎనిమిది హెక్టార్లలో భూమి సేకరించగా మిగిలిన రెండు హెక్టార్ల భూమిని తక్షణమే సేకరించాలని ఓడరేవు, చీరాల, కారంచేడు, పర్చూరు తహసీల్దార్లకు ఆయన ఆదేశించారు. ఇక Nizampatnam Fisheries హార్బర్ అభివృద్ధి ప్రాజెక్టు సెకండ్ ఫేజ్ టూ పనులకు మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. అలాగే Nizampatnam దిండి గ్రామంలోని ఇంటిగ్రేటెడ్ AquaProject పనులు కూడా వెంటనే పూర్తి చేయాలని స్పష్టం చేశారు.
గారు, నేను దీని గురించి మీతో మాట్లాడాను.
తీసుకోవాలి. ఇవన్నీ మాకు ఫర్దర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారండి.
ఓకే, ఆ చీఫ్ బ్రిడ్జ్ ఇంజనీర్ ఎవరున్నారో ఆయన నంబర్ ఆ గ్రూప్లో షేర్ చేయండి, నేను మాట్లాడతాను. ఓకే
సరే sir.
okay Works incharge somebody has joined. Can you please respond?
Yes, sir.
Can you please introduce yourself?
Sir, I'm Ravi Tej, sir, senior section engineer in charge work, sir. Area sir is my reporting officer, sir.
Okay, you report to him. ठीक, ఫైన్. మన ఈ సీనియర్ సెక్షన్ ఇన్ఛార్జ్ కూడా ఆ గ్రూప్లో యాడ్ చేయండి.
Yes, sir. Yes, sir.
Okay, so next slide.
Sir, చిన్న సబ్మిషన్. నిన్న యాక్చువల్ గా మనకి మా ప్రపోజల్ ఏదైతే ఉందో, ప్రపోజల్ అనేది మేము విజయవాడ డిఎం గారు పంపించాం సార్.